హలో హలో, జోహార్ జోహార్
అల్లూరి సీతారామరాజు గారు జోహార్,
జోహార్ జోహార్ అల్లూరి సీతారామరాజు జోహార్ జోహార్. ఈనాడు అల్లూరి సీతారామరాజు యొక్క వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి పురంధరేశ్వరి మేడం గారికి, అలాగే పడాల వీరభద్రరావు గారికి, అల్లూరి సీతారామరాజు.
నేను ఒకసారి మద్రాసు వెళ్ళినప్పుడు కులగౌరవం ఏదో సినిమా తీస్తున్నారు విజయవాహిని స్టూడియోలో
రండి రండి,
నన్ను రమ్మని ఆయన
డాక్టర్ గారు, రండి భద్రరావు గారు, భద్రరావు గారు ఒకసారి పక్కన పక్కన
అల్లూరి సీతారామరాజు తెలుగు వారిగా పుట్టి తెలుగు పౌరుషాన్ని చాటి చెప్పిన మహావీరుడు అల్లూరి సీతారామరాజు.
డాక్టర్ గారు రండి.
తెల్లదొరల గుండెలు నిద్రించిన మన పౌరుషాన్ని రగిలించి మన దేశ స్వతంత్రం కోసం పాటుపడినటువంటి అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రముఖులందరికీ స్వాగతం పలుకుతుంది మన పడవల వీరభద్రరావు గారు, అలాగే అల్లూరి సీతారామరాజు యువజన సేవా సంఘం.
మీరు ఎక్కండి అమ్మా. డాక్టర్ గారు తర్వాత మీరు ఎక్కండి.
ఈ కార్యక్రమానికి రండి, కదలి రండి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. దేశ స్వాతంత్రం కోసం ఎందరో మహనీయులు పోరాడినటువంటి వారు, అందులో అల్లూరి సీతారామరాజు ఒక ముఖ్యుడు. అటువంటి అల్లూరి సీతారామరాజు యొక్క వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి మన యొక్క పురంధేశ్వరి గారు. వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని, స్వాతంత్ర
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.
వీర భగత్ నేతాజీ అంబేద్కర్ రాజాజీ, వీర భగత్ నేతాజీ అంబేద్కర్ రాజాజీ, పటేల్ లజపతి శాస్త్రి గురు గోవింద గోఖలే, లజపతి శాస్త్రి గురు గోవింద గోఖలే, కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి, హనుమంతు టంగుటూరి అల్లూరి, టంగుటూరి అల్లూరి, టంగుటూరి అల్లూరి.
జోహార్ అల్లూరి సీతారామరాజు గారు. 101వ వర్ధంతి. అంతేకాకుండా శతవర్ధంతోత్సవం కింద మొత్తం భారతదేశం అంతా ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ మేడం గారు ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో నేను అనుకో ఆవిడే ఎంపీగా మంత్రిగా కూడా చేస్తారన్న ఉద్దేశం. అయితే ఆమె దృష్టికి రెండే విషయాలు తీసుకెళ్లాలనుకుంటున్నాను. సీతారామరాజు
ఇక్కడ మనం విగ్రహం ఎందుకు పెట్టామంటే సీతారామరాజు ఇక్కడ చదువుకున్నాడు. ఈ ప్రాంతంలో సీతారామరాజు 27 సంవత్సరాలు జీవించాడు. 17 సంవత్సరాలు జీవించాడు సీతారామరాజు. ఆ 17 సంవత్సరాల్లో 27 సంవత్సరాలు జీవించాడు. ఆ 27 సంవత్సరాల్లో 13 సంవత్సరాలు ఇదే ప్రాంతంలో ఉల్లితోట బంగారు స్కూల్లో 1వ తరగతి నుండి 6వ తరగతి దాకా చదువుకొని ఇక్కడ పాస్ అయ్యాడు ఆయన. అంతేకాకుండా వాళ్ళ తండ్రి గారు 1908లో ఇక్కడ పుష్కరాలు జరుగుతుండగా కలరా వ్యాధి సోకి ఇక్కడ చనిపోయారు. అంతేకాకుండా ఇక్కడే వాళ్ళు నివాసం ఉన్నారు ఈ 13 సంవత్సరాలు. అందుచేత ప్రతిరోజు ఈ గోదావరి గట్టు మీదే పుష్కరాలు రేవు, ఆ పాత బ్రిడ్జి ఇవన్నీ ప్రాంతాల్లో తిరిగేవారు. అందుచేత మేము మా జాతీయ అల్లూరి సీతారామరాజు యువజన సంఘం తరఫున రాజమహేంద్రవరంలో ఆయన పేరు మీద ఏదైనా ఒక అభివృద్ధికి పేరు పెట్టమని చెప్పాం. అయితే ఏం పెట్టాలని మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అప్పట్లో చాలా మంది అడిగారు. మేము కొన్ని సూచనలు చేసాం. ఒకటి, మన రాజమండ్రి మొదట్లో ఏరోడ్రోమ్ ఉంది, అక్కడ అది ఏజెన్సీకి ముఖద్వారం, ఆయన పేరు పెడితే బాగుంటుందన్నాం. అంతేకాకుండా పాత బ్రిడ్జికి ఆయన పేరు పెడితే బాగుందన్నాం. అయితే ఇక్కడ ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. ఇది ఇక్కడ ఒక స్థలం ఒకటి ఉంది, ఎలక్ట్రికల్ ఆఫీస్ స్థలం, అది పూలే గారి పేరు మీద మళ్ళీ ఇంకో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తున్నారు. ఆ కమ్యూనిటీ హాల్ ఆల్రెడీ పూలే గారి పేరు మీద బీసీ కమ్యూనిటీ హాల్ ఒకటి ఉంది, ఆల్రెడీ చాలా ఉన్నాయి పూలే గారి పేరు మీద. ఈ ప్రాంతంలో ఆయన తిరిగి నడయాడి ఇక్కడే చదువుకున్న అల్లూరి సీతారామరాజు పేరు మీద పెట్టమని మేము గతంలో కోరాము. అయితే ఎవరు ఏమీ చర్యలు తీసుకోలేదు. ఈ సందర్భంగా మేడం గారు కోరేది పాత బ్రిడ్జికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని. అలాగే ఇక్కడ పూలే పేరు మీద కడితే ఆయన పేరు తీసేయమని అక్కర్లేదు, అల్లూరి సీతారామరాజు గారి పేరు కూడా ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి అల్లూరి సీతారామరాజు పేరు కూడా వచ్చేటట్టు మేడం గారు ఎంపీ గారు అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఆ మార్పులు కూడా చేసి శాశ్వతంగా ఆయనకి కీర్తి వచ్చే విధంగా అల్లూరి సీతారామరాజు పేరు మీద ఏదైనా అభివృద్ధి కార్యక్రమం ఒకటి జరపాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి 101వ వర్ధంతి.
అంటే 100 సంవత్సరాలు పూర్తయి 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఆ సందర్భంగా ఈ సంవత్సర కాలం కూడా అల్లూరి సీతారామరాజు గారి పేరు మీద అనేక ఉత్సవాలు, ఎంతో మంది ఎన్నో సంస్థలు కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం. మనం సాధారణంగా మహనీయుల యొక్క జన్మదినాన్ని, వర్ధంతిని ఇలా పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించి వారిని స్మరించుకుంటూ ఉంటాం. అయితే ఇది కేవలం వారి జయంతులు, వర్ధంతులకి మాత్రమే పరిమితం చేయకుండా వారిని ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకునే విధంగా మనం మన బిడ్డలకి అసలు ఈ మహనీయుల గురించి చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. కనుక ఒక రకంగా మనం ఈ విధంగా మనం బొమ్మలు పెట్టుకుంటున్నామంటే, ప్రతిష్ఠించుకుంటున్నామంటే మన బిడ్డలకి మరి ఒక్కసారి గుర్తు చేయడానికి వారు ఏ విధంగా సేవ చేశారు అనేటువంటి విషయాన్ని, వారు ఆంగ్లేయులను ఎదుర్కొని పోరాడినటువంటి విధానం ఏదైతే ఉందో, ప్రత్యేకించి ఇప్పుడు పాశ్చాత్య సాంస్కృతిక ఒరవడిలో మన బిడ్డలు కొట్టుకుపోతున్నటువంటి నేపథ్యంలో వారికి అసలు మన స్వాతంత్ర సమరయోధుల గురించి సంపూర్ణంగా తెలియనటువంటి విషయం. కనుక కేవలం ఇట్లా ప్రతిమలు ప్రతిష్ఠించుకుని పూలమాలలు వేసి నివాళులు అర్పించడం మాత్రమే కాకుండా మన బిడ్డలకి వారి జీవిత చరిత్రను కూడా తెలియజేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఎందుకంటే బిడ్డల్లో ఏదైతే దేశభక్తి ఉందో దాన్ని మళ్ళీ ఒక్కసారి పునఃప్రతిష్ఠ చేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అని తెలియజేసుకుంటున్నాను. అదే పెద్దలు చెప్పారు, కొన్ని ప్రాంతాలకు కావచ్చు, కొన్ని కట్టడాలకు కావచ్చు, ఏ విధంగా అల్లూరి సీతారామరాజు గారి పేరు పెట్టాలన్నది. అది ఖచ్చితంగా రాబోయే కాలంలో దాని మీద దృష్టి కేంద్రీకరిస్తామని చెప్పి పెద్దలందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చేయాలి. 1983లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 1984లో మీద కూడా అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పెట్టారు. ఆ తర్వాత ఈ వచ్చిన ప్రభుత్వాలు ఏమీ కూడా చేయలేదు. ఇంకో విషయం ఏంటంటే 2004లో మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన జయంతిని అధికారికంగా ప్రకటించింది కూడా మనకి ఈ కూటమికి సంబంధించింది అని చెప్పి ఈ సందర్భంగా మేడం గారి దృష్టి తీసుకొస్తున్నాను. ఈ సందర్భంగా మేడం గారిని మా గౌరవ అధ్యక్షులు డాక్టర్ కర్రి రామారెడ్డి గారు సత్కరిస్తారు. విగ్రహం ఏంటి ఉండు, షాల్ వేసిన తర్వాత ఇగో కొంచెం అందరూ ఇక్కడ అందరూ ఇలాగ వచ్చేయండి అమ్మా, కొంచెం వస్తే కొంచెం ఫోటో ఏదో అలా చూడటం ఎందుకు, ఇలా అందరూ ఇక్కడికి వచ్చేస్తే ఫోటో రండి వీర్రాజు గారు పర్లేదు. ఇలా ఇలా తిరగండి, అటు తిరగండి, ఫోటో తెస్తారు మధ్య చూడమ్మా కొంచెం అందరూ ఇలాగ వచ్చేయండి.
మీరు ఇవ్వండి, పర్లేదు. ఈయన మా గౌరవ అధ్యక్షుడండి, మా జాతీయ అల్లూరి సీతారామరాజు. దీంట్లో నాన్నగారిది, మా నాన్నగారిది, మీ నాన్నగారి ఫోటోలు కూడా ఉంటాయి చరిత్ర. అమ్మా
మనమంతా ఒకటే.
ఓకే అమ్మా.
కొంచెం రెండు రెండు లేట్ అవుతుంది.
అమ్మా ఓకే.